Praise the lord. ఈరోజు దేవుని వాగ్దానము: మహోన్నతుని పరిశుద్ధులే రాజ్యాధికారము నొందుదురు, వారు యుగయుగములు యుగ యుగాంతముల వరకు రాజ్యమేలుదురు. దానియేలు గ్రంథము ఏడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. సహోదరి సహోదరులారా, ఇది విశ్వాసులకు నిరీక్షణ మరియు భరోసానిచ్చే గొప్ప వాగ్దానం. ఇది దేవుని రాజ్యం యొక్క అంతిమ విజయం మరియు ఆయనతో పాటు పరిశుద్ధుల పాలన గురించి తెలియజేస్తుంది. మహోన్నతుని పరిశుద్ధులు అనేది దేవుడు ఎన్నుకున్న ప్రజలను, ఆయనకు నమ్మకంగా మరియు విధేయతతో ఉన్నవారిని సూచిస్తుంది. ఇందులో ఇజ్రాయేలు ప్రజలు మాత్రమే కాకుండా క్రీస్తు రక్తము ద్వారా విమోచింపబడిన విశ్వాసులందరూ కూడా ఉన్నారు. ఈ వాగ్దానములో ముఖ్యాంశాలలో ఒకటి దేవుని సార్వభౌమాధికారం. దానియేలు పుస్తకం అంతటా ప్రపంచం గందరగోళంలో ఉన్నట్లు అనిపించినప్పటికీ అన్ని విషయాలు దేవుని నియంత్రణలో ఉంటాయని స్పష్టంగా అర్థమవుతుంది. భూ సంబంధమైన రాజ్యాల ఎదుగుదల మరియు పతనం అంతిమంగా దేవుని అధికారం క్రింద ఉన్నాయి మరియు ఆయన తగిన సమయంలో తన స్వంత శాశ్వతమైన రాజ్యాన్ని స్థాపించుకుంటాడు. ఈ సత్యం విశ్వాసులకు ఓదార్పును మరియు ప్రోత్సాహాన్ని కలిగిస్తుంది. ఈ వాగ్దానములో పరిశుద్ధులు యుగయుగములు యుగ యుగాంతముల వరకు రాజ్యమేలుదురు అని వ్రాయబడి ఉంది. ఇది దేవుని రాజ్యం యొక్క శాశ్వతమైన స్వభావాన్ని మరియు పరిశుద్ధుల వారసత్వాన్ని నొక్కి చెప్తుంది. ఇది విశ్వాసులకు దేవునితో వారి భవిష్యత్తు సురక్షితంగా మరియు అంతం లేనిదిగా ఉందని భరోసా ఇస్తుంది. ఈ భూ సంబంధమైన రాజ్యాల కంటే మించిన రాజ్యం భవిష్యత్తులో ఉండబోతుంది. అక్కడ విశ్వాసులు దేవునితో ఆయన శాశ్వతమైన రాజ్యంలో శాశ్వతంగా పరిపాలిస్తారు. భక్తుడు ఈ విధంగా అంటున్నాడు, ఈ మాట నమ్మదగినది. ఏదనగా మనం ఆయనతో కూడా చనిపోయిన వారమైతే ఆయనతో కూడా బ్రతుకుదుము, సహించిన వారమైతే ఆయనతో కూడా ఏలుదుము. ఆయనను ఎరగమంటే మనలను ఆయన ఎరగననును. మనము నమ్మదగని వారమైనను ఆయన నమ్మదగిన వాడుగా ఉండును. ఆయన తన స్వభావమునకు విరోధముగా ఏదియూ చేయలేడు అని. ప్రియులారా, యెహోవాయే జ్ఞానమిచ్చువాడు, తెలివియు వివేచనయు ఆయన నోట నుండి వచ్చును. ఆయన యథార్థవంతులను వర్ధిల్లజేయును, యుక్త మార్గము తప్పక నడుచుకుని వారికి ఆయన కేడముగానున్నాడు. న్యాయము తప్పిపోకుండా ఆయన కనిపెట్టును, తన భక్తుల ప్రవర్తనను ఆయన కాచును. కీర్తనకారుడు ఈ విధంగా అంటున్నాడు, యెహోవా తన ప్రజలందు ప్రీతిగలవాడు, ఆయన దీనులను రక్షణతో అలంకరించును. భక్తులు ఘనత నుండి ప్రహర్షించుదురుగాక, వారు సంతోషభరితులై తమ పడకల మీద ఉత్సాహగానము చేయుదురుగాక. వారి నోట దేవునికి చేయబడు ఉత్సాహ స్తోత్రములున్నవి. అన్యజనులకు ప్రతిదండన చేయుటకును, ప్రజలను శిక్షించుటకును, గొలుసులతో వారి రాజులను, ఇనుప సంకెళ్లతో వారి ఘనులను బంధించుటకును, విధింపబడిన తీర్పు వారి మీద నడుపుటకును వారి చేతిలో రెండంచులు గల ఖడ్గమున్నది. ఆయన భక్తులకందరికీ ఘనత ఇదే, యెహోవాను స్తుతించుడి అని.
సహోదరి సహోదరులారా, ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండుడి. మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి. ఏలయనగా మనము పోరాడునది శరీరులతో కాదు గాని ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహములతోనూ పోరాడుచున్నాము. అందుచేతను మనం ఆపద్దినమందు వారిని ఎదిరించుటకును సమస్తము నెరవేర్చిన వారై నిలవబడుటకును శక్తిమంతుల మగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనవలసిన వారమై ఉన్నాము. అవును అన్నవారు నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుని పరిశుద్ధులే రాజ్యాధికారము నొందుదురని, వారు యుగయుగములు యుగ యుగాంతముల వరకు రాజ్యమేలుదురని తెలియజేశావు. తను నీకు స్తుతులు. దేవా, మేము నీ యందు విశ్వాసముంచి నీ రక్తము చేత పరిశుద్ధపరచబడి నీతో కూడా చనిపోయిన వారమై బ్రతికే వారముగా, సహించిన వారమై ఏలేవారముగా ఉండుటకు సహాయము దయచేయమని, మేము పోరాడునది శరీరులతో కాదు గాని ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున దురాత్మల సమూహములతోనూ పోరాడుచున్నాము. గనుక మేము ఆపద్దినమందు వారిని ఎదిరించుటకును సమస్తము నెరవేర్చిన వారమై నిలవబడుటకును శక్తిమంతుల మగునట్లు నీవిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుటకు కృపచూపమని, మేము ఘనత నుండి ప్రహర్షించి సంతోషభరితులమై మా పడకల మీద ఉత్సాహగానము చేసే భాగ్యం మాలో ప్రతి ఒక్కరికి దయచేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.